జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనందరికీ తెలుసు, దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో దసరా ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు మనం ఘనంగా జరుపుకోబోతున్నాము. రేపటి నుంచి అనగా 4వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు. అలాగే ఈ సందర్భాన్ని ప్రతి 2 ఏళ్ల క్రితమే రామాయణ మహాపారాయణాన్ని కూడా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి రామాయణ మహాపారాయణం కూడా మనము రాష్ట్రం నలుమూలనే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ రామాయణ పారాయణము దాదాపుగా 100 మందికి పైగా ఇక్కడ రామాయణ పారాయణము చిత్రకూట మంటపంలో జరుపుకుంటున్నారు. ఆ ఉత్సవాన్ని కూడా మనం ఈరోజు ప్రారంభించుకున్నాము. అలాగే దసరా నవరాత్రి ఉత్సవాల భాగంగా అమ్మవారు వివిధ రూపాల్లో మనకు దర్శనమిస్తారు. మొదటి రోజు అనగా ఆదిలక్ష్మి అవతారం రేపు మనకు స్టార్ట్ అవుతుంది ఆదిలక్ష్మి అవతారంతోన. తర్వాత రెండో రోజు సంతాన లక్ష్మి అవతారంలో ఉంటారు అలంకారంలో, గజలక్ష్మి అలంకారము, తర్వాత ధనలక్ష్మి అలంకారము, తర్వాత ధాన్యలక్ష్మి అలంకారము, తర్వాత విజయలక్ష్మి అలంకారము, అలాగే ఐశ్వర్యలక్ష్మి అలంకారము, వీరలక్ష్మి అలంకారము, అలాగే మహాలక్ష్మి అలంకారంలో మనకు దర్శనమిస్తారు. ప్రతిరోజు కన్నుల పండుగ భక్తులందరూ కూడా సందర్శించుకోవాలని ఈ సందర్భంగా కూడా మనం కోరుతున్నాము. అలాగే చివరి రోజైనటువంటి దసరా 12వ తారీఖు రోజు మనం ఏదైతే విజయోత్సవం అంటే శమీ పూజను కూడా జరుపుకుంటాము. దాని సందర్భంగా మన దసరా మండపంలో ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగా రామలీలా మహోత్సవాన్ని కూడా ఘనంగా జరుపుకోబోతున్నాము. దీనికి సంబంధించి భక్తులందరూ కూడా మన ఇక్కడ భక్తులే కాకుండా ఇక్కడ ప్రత్యేకంగా వేరే ప్రాంతాల నుంచి కూడా వారందరూ దసరా ఉత్సవాలకు అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రత్యేకంగా రామలీల ఉత్సవాన్ని కూడా వీక్షించుటకు తప్పకుండా రావాలని కోరుకుంటూ జై శ్రీరామ్.